జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. భారతదేశ జన సమూహముల మనస్సులను సన్మార్గములో నడిపించే ఓ పరమాత్ముడా, నీకు జయమగుగాక. భారతదేశమును సకల సౌభాగ్యములతో సృష్టించినవాడా, నీకు జయమగుగాక. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. ఈ దేశములో పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠాది రాష్ట్రములను ఏర్పరచినవాడా, వింధ్య హిమాచలాది పర్వతములను యమునా గంగాది నదులను నిర్మించినవాడా, ఈ దేశానికి మూడు దిశలలో ఉన్నతముగా ఎగసిపడు సముద్ర తరంగములను కలిగించినవాడా, తవ శుభనామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా. నీ శుభనామములను మేము ఎల్లప్పుడూ స్మరించెదము, కీర్తించుచుందుము. నీ శుభకరమైన ఆశీస్సులను మేము ఎల్లప్పుడూ కోరుకుందుము. నీ విజయగాథలను మేము ఎల్లప్పుడూ పాడుచుందుము. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జన సమూహములకు శుభములను కలిగించే ఓ పరమాత్ముడా, నీకు జయమగుగాక. భారతదేశములో అనంతమైన సంపదను సృష్టించినవాడా, నీకు జయమగుగాక.